నమస్తే మిత్రులకు. ఇందాక నాగుపాము పట్టడం జరిగింది. డబ్బాలో ఉంది, ఈ డబ్బాలో ఉంది,
పడిగెత్తుతుంది నల్లది.
పడేస్తుంది. అయితే ఆ రాములు, కొల్మి రాములు, కొల్మి రాములు, బ్యాండ్ రాములు అంటారు.
వచ్చింది మరి
అయినా ఫోన్ చేస్తే రావడం జరిగింది. ఇక్కడ
ఏం లేదమ్మా.
ఈ రాళ్ల దగ్గర పాము ఉండే, దాన్ని పట్టి డబ్బాలో పెట్టడం జరిగింది. వాళ్ళు చూసిర్రు ఈ పామును?
ఒక పిల్ల
కాదు, ఇట్రా ఇట్రా చిన్న ఇట్రా.
పిల్ల
ఏ నుంచి వచ్చింది పాము? ఎక్కడి నుంచి వచ్చింది?
నువ్వు పోయక్క ఇక రా బిడ్డ, ఏమన్నాడు? ఆమె భూములు పడుతుంది దానికి.
సరే ఉన్నది, వదిలేసే. నేను వచ్చేదాకా ఇక్కడనే ఉంది. నేను వచ్చేసరికి లోపలికి పోతే దాన్ని పొయ్యి పట్టడం జరిగింది. ఈ పాము తెలుసు కదా అందరికి, ఇది కరిస్తే చచ్చిపోతుంది.
చూసినావా? చచ్చిపోతా.
కానీ ఇది కరిచినప్పుడు మంత్రాలు చెట్ల మందులు ఏవి పని చేయి, పోవద్దు.
అవునా?
సీదా గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళే లేకపోతే జీవదాన్ హాస్పిటల్ వాళ్ళే ఇంజక్షన్ ఉంటుంది దీనికి, ఆ ఇంజక్షన్ వేయించుకోవాలి. ఇది ఒకటి. చెడుగు నల్లగుండి తెల్ల గీతలు ఉంటాయి.
అవును
చెడుగులో మూడు నాలుగు రకాల చెడుగులు ఉంటాయి. కానీ నల్లగుండి తెల్ల గీతలు కరిస్తే డేంజర్. ఇంకోటి పెంజర. పెంజర అంటే మచ్చలు మచ్చలు ఉంటాయి మీద. ఈ మూడుటికే విషం ఉంటుంది. మన దగ్గర పద్దెనిమిది రకాల పాములు ఉన్నాయి. పద్దెనిమిది రకాల మూడుటికే విషం ఉంటుంది. ఆ మూడు కలిస్తే సీదా హాస్పిటల్ వెళ్ళాలి తప్ప చెట్ల మందులు మంత్రాలు తంత్రాలు ఏమీ పనిచేయవు. మొన్న గీడ వాళ్ళకు కరిస్తే జనమ్మ దగ్గరికి మంత్రం వేపిస్తాయి. అది విషం లేని పాము కాబట్టి ఏం కాదు. విషం ఉన్న పాము కరిస్తే ఏ మంత్రమైనా పనిచేయదు. అది ఆదుంచుకోవాలి. మంత్రాలను నమ్మొద్దు.
దవాఖాన.
అది మంత్రాలు ఏంటంటే మన తృప్తి గురించే. పాము విషయం అనేది అది కరిచినప్పుడు మన రక్తంలో కలుస్తుంది విషం. మంత్రం వేస్తే రక్తంలో నుంచి విషం ఎటు పోదు, చనిపోతారు. దాని దిష్టి తగిలింది అట్లాంటి అంటే అది వేరే విషయం. అది మీద నుంచి వచ్చి తగులుతుంది, మీద నుంచి వెళ్ళిపోతుంది, అది వేరే విషయం. కానీ పాము గురించి అట్లా చేయొద్దు, ప్రాణాలు పోతాయి. బాయిల కాడికి పోయేటప్పుడు జాగ్రత్త ఉండాలి, శబ్దం చేసుకుంటూ పోవాలి. ఇక్కడ గడ్డి ఉన్నది, ఇట్లాంటి దగ్గర తాడు నాగుపాములు వస్తాయి, ఎలకలు ఎలకలు ఉంటాయి కాబట్టి వస్తాయి. ఆ గడ్డి తీసేటప్పుడు అక్కడ కట్టెతో శబ్దం చేయాలి. మొత్తం తిరుగు కొట్టి కొట్టి గడ్డి తీసేటప్పుడు గోలకు తీసుకుపోయేటప్పుడు కట్టెతో కొట్టాలి.
నిన్ననే తీసేసినాం పటిలాది సాకరోళ్ళు తీసేయమంటే.
ఆడ మొత్తం కొట్టి తీసుకోవాలి.
సరే సరే
అది పామున్నా వెళ్ళిపోతుంది అట్లా. సరేనా?
సరే సరే.
సరే, thank you.
అన్ని.